ఫైనల్గా మనం Tadepalligudem రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. Tadepalligudem రైల్వే స్టేషన్లో మనకి డెవలప్మెంట్ వర్క్స్ అనేవి అయితే జరుగుతున్నాయండి. ఒకసారి మనం railway station లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఏం జరుగుతున్నాయి ఏంటి అన్నది. స్టేషన్ బిల్డింగ్ అనేది చాలా చిన్నగానే ఉంది. కొత్త బిల్డింగ్ ఎక్కడైనా కడుతున్నారేమో చూడాలి. మరి బిల్డింగ్ అయితే మొత్తం చాలా చిన్నగానే ఉంది. మనకి ఇది ఎంట్రన్స్ స్టేషన్. ఇక్కడ ఒక బుకింగ్ ఆఫీస్ ఉంది, విచారణ. అండ్ మనకి బుకింగ్ ఆఫీస్ ఎక్కడ. మనకి Tadepalligudem నుంచి Rajahmundry కి జనరల్ టికెట్ వచ్చేసి నలభై ఐదు రూపాయలు అయితే పడిందండి. సూపర్ ఫాస్ట్ మనం తీసుకున్నాము. ఇప్పుడు మనం సూపర్ ఫాస్ట్ నుంచి ఎక్స్ప్రెస్ కానీ ప్యాసింజర్ కానీ ఏదైనా ఎక్కచ్చు. అండ్ ప్యాసింజర్ కానీ ఎక్స్ప్రెస్ కానీ తీసుకుంటే కనుక సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఎక్కడానికి ఉండదు. అందుకే డైరెక్ట్ మనం సూపర్ ఫాస్ట్ ట్రైన్ తీసుకున్నాం. సూపర్ ఫాస్ట్ టికెట్ మనం ఇప్పుడు ఏదైనా ఎక్కచ్చు ప్యాసింజర్తో సహా.
ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే అంత దూరం travel చేయాలా అండి?
నెంబర్ ప్లాట్ఫామ్లో ఏదో ట్రైన్కి అయితే సిగ్నల్ ఇచ్చాడు, బట్ ఏ ట్రైన్ అనేది తెలియదు. ఒకవేళ ఇక్కడ ఆగితే కనుక మనం పరిగెట్టుకుని వెళ్ళి ఎక్కేసి మనం Rajahmundry దిగిపోదాం. ఒకవేళ దూరంతో అయితే మాత్రం అసలు సాహసం చేయొద్దు, Rajahmundry ఆగదు అది. ఇప్పుడు మనకి howrah మెయిల్ అయితే ఉందండి. ఎక్కడి నుంచి అంటే chennai నుంచి howrah వెళ్ళే మెయిల్. ఈ ట్రైన్లో మనం జనరల్లో journey చేయగలమా లేదా అనేది ఒక్క వీడియోలో చూపిస్తా చూడండి. ఎంత క్రౌడ్ అంటే అయ్యే బాబోయ్, వీళ్ళు అసలు జనరల్ ఎక్కడి నుంచి అక్కడ దాకా ఎంత ఎలా ప్రయాణాలు చేస్తారో అయితే చాలా కష్టం ఉంది. నిజంగా కుంభమేళాకి నేను వీడియోలో చూసి ఇలా చేస్తారా అనుకున్న బాత్రూంలో కూడా అని ప్రయాణిస్తూ ఉంటారు. బట్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకైనా సరే హార్డ్గా ప్రయాణిస్తారు. బట్ మంచి బలంగా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా. మనం మనం అలా ప్రయాణించడం మన ఎండ వడదెబ్బ తగిలేస్తుంది, కళ్ళు తిరిగి కింద పడిపోగలం.
ఇప్పుడు మనం చూస్తున్న ట్రైన్ వచ్చేసి ఇది దురంతో అనుకున్నానండి, కానీ దురంతో కాడ కాదు.
అలాగే ప్రయాణిస్తారు. నైట్ journey కాబట్టి కొంచెం పర్వాలేదు. బట్
ఈ ట్రైన్ వచ్చేసి గరీబ్ రథ్ విశాఖప secundrabad నుంచి vishakhapatnam వెళ్ళే గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్. మనకి Tadepalligudem రైల్వే స్టేషన్లో స్టాప్ అయితే లేదు దీనికి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి వన్ టూ సెవెన్ ఫోర్ జీరో. ఈ ట్రైన్ ఆగే స్టాపుల విషయానికి వస్తే కనుక secundrabad లో బయలుదేరిన తర్వాత ఈ ట్రైన్ ఆగే స్టాపు వరంగల్, ఖమ్మము, Vijayawada, రాజ ఏలూరు, Rajahmundry, సామర్లకోట, తుని, అనకాపల్లి, దువ్వాడ, vishakhapatnam లో మాత్రం ఆగుతుందండి ఈ ట్రైన్ అయితే కనుక. ఈ ట్రైన్లో journey చేయాలంటే కనుక మంచి భలే ఉంటుంది. అన్నీ కూడా ఎకానమిక్ కోచ్లే, థర్డ్ ఏసీ ఎకనామిక్ కోచ్లే, బాగుంటుంది ట్రైన్ అయితే కనుక. ఈ ట్రైన్లో కూడా ఒక ఫుల్ journey వీడియో అయితే చెయ్యాలి, కానీ మనకి ఎప్పుడు కూడా ఫుల్ journey చేయడానికి కుదరట్లేదు. వన్ పైన చేద్దాం.
ఏమన్నా నాకు డౌట్ అండి, ఎప్పుడు కూడా ఈ railway station ఈ railway స్టేషన్లో ఎప్పుడూ కూడా ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి ట్రైన్ రాదా? ఎప్పుడూ కూడా రెండుగా పంపిస్తారు Rajahmundry సైడ్ అయితే కనుక. ఒకవేళ సపోజ్ వచ్చిందంటే కనుక మీరు నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నేనైతే Tadepalligudem నుంచి journey చేసిన ప్రతిసారి కూడా రెండుకే వెళ్ళా. ఎందుకే మీకు ఒక విషయం తెలుసా అండి, మనకి Tadepalligudem రైల్వే స్టేషన్లో ఒక ఎయిర్ Tadepalligudem ఊర్లో ఒక ఎయిర్పోర్ట్ అయితే ఉంది. దాన్ని రీడెవలప్ చేస్తారనుకుంటా.
అది అసలు ఎక్కకూడదు, అది దాన్ని అసలు నమ్మడం. అది సైలెంట్ కిల్లర్ అయితే వచ్చేస్తున్నాడు. అనౌన్స్మెంట్ ఒకసారి ఇచ్చారు, మళ్ళీ మనకు ఏమన్నా కూడా ఇవ్వలేదు. సైలెంట్ కిల్లర్ వచ్చేసాడు. రిజర్వేషన్ ఒకవేళ జనరల్ ఖాళీ లేకపోతే కనుక రిజర్వేషన్లోకి వేస్తే, రిజర్వేషన్లో కూడా ఖాళీ లేకపోతే ఏసీకి వెళ్ళిపోతానండి. అసలు బయట ఎండాకాలం కదా, పగట పట్టపగల మూడు, కానీ విపరీతమైన వేడి వచ్చేస్తుంది ఇక్కడ మనకి. మనల్ని తీసుకొచ్చింది వ్యాప్ సెవెన్ లోకోమోటివ్, లాలు కూడా వ్యాప్ సెవెన్, parcel van, ladies పోగి ఎక్కడెవరు అనుకోండి.
Train number one two eight four zero Chennai Howrah Superfast Mail has arrived on platform number two.
చూడండి జనరల్
రైలు నంబర్ ఒకటి రెండు ఎనిమిది నాలుగు సున్నా Howrah సూపర్ఫాస్ట్ రెండవ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చి ఉన్నది.
జనరల్ పరిస్థితి ఇది. ఇది ఎస్ వన్ జనరల్, ఇది జనరల్ ఎస్ వన్ కూడా ఏం అర్థం కావట్లేదు. సెకండ్ సీటింగ్ ఓకే జనరలేనండి. నార్మల్ ట్రైన్స్తో పోల్చుకుంటే కనుక పర్వాలేదండి, నుంచోడానికైనా ప్లేస్ ఉంది. కొన్ని కొన్ని సార్లు అయితే కనుక మొత్తం మనకి నుంచున్న దగ్గర కూడా అసలు లోపలికి ఎక్కే దగ్గర కూడా గేట్ దగ్గర కూడా ఖాళీ లేకుండా ఉంటుంది. పర్వాలేదు ఇది ట్రైన్కి అయితే మాత్రం నుంచోడానికి నుంచొని వెళ్ళొచ్చు. అలాగా Rajahmundry దాకా కాబట్టి ఇబ్బంది పడక్కల అవసరం లేదు. కానీ బేగా వెళ్తే పర్వాలేదు, వేడి తట్టుకోలేం. మనకైతే సిగ్నల్ ఇచ్చేసాడు, కదిలిపోయింది కూడా. మనం Tadepalligudem నుంచి బయలుదేరిపోయామండి. పర్వాలేదు, నుంచొని ఇక్కడ గేట్ దగ్గర వీడియో తీసుకోవడానికి సరిపోద్ది అలా. కానీ నైట్ టైం కాబట్టి రిస్క్ అవుద్ది, జాగ్రత్తగా ఉంచుకోవాలి ఫోన్. మనకి ఈ ట్రైన్లో ఎండ్ టు ఎండ్ journey చేయాలంటే కనుక సాహసం అనే చెప్పాలి. నైట్ టైం కాబట్టి మనకి వ్యూస్ అయితే ఏమీ రావు, ఇంకా లోపల డైరెక్ట్గా train చూపించుకోవడమే. నవాబ్పాలెం దగ్గర మనకు ఒక train అయితే క్రాస్ ఓవర్ అవుతుంది, దానివల్ల మన train కూడా స్లో అయింది. చూద్దాం అసలు ఇది ఏం train అనేది. పార్సిల్ వ్యాన్ అండి, పార్సిల్ వ్యాన్ ఫాస్ట్గా వెళ్తుంది, ఎక్స్ప్రెస్ train స్లోగా వెళ్తుంది, సూపర్ ఫాస్ట్ ట్రైన్. నిడదవోలు జంక్షన్లోకి అయితే వచ్చామండి. మనకి అవతల నుంచి ఒక ట్రైన్ జంక్షన్ కనిపిస్తుంది, చీకట్లో ఏం కనిపించదు అనుకోండి, అందుకే మన train స్లోగా ఉంది. దీనికి ఎక్కడ కూడా స్టాప్ ఉంది నిడదవోలు జంక్షన్లో. దీనికన్నా ముందు మనకి శేషాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఉంది. ఆ train వెళ్ళిన తర్వాత కానీ మనది ఇది వెళ్దాం, కొద్దిగా అది లేట్ అయినా బాగుంది, అదే ఎక్కిద్దును. మనకి శేషాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఇంకా రా నిడదవోలు railway station లో ఉందండి, ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద. ఇది వెళ్ళిన తర్వాత దాన్ని తీస్తాడేమో చూడాలి. అది ఒకవేళ ఖాళీగా ఉంటే అందులోకి వెళ్ళిపోతా, లేదంటే కనుక ఇంకా నెక్స్ట్ Rajahmundry కాబట్టి కీప్ it up అయిపోవడమే ఇందులో.
ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద అది ఉందండి. యువతలు దిగి ఎలా వెళ్ళిపోదాం అనుకుంటే అవతల రెండు మీద ఏదో train వచ్చేస్తుంది. మనమేమో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి వచ్చాను. సో ఈ వీడియో ఈ వీడియో నేను కూడా అసంతృప్తిగానే ఉన్నాను, సంతృప్తి అయితే లేదు నాకు కూడా, నేను ఫీల్ అవుతున్నాను. పార్సిల్ వ్యాన్ వచ్చిందండి. మన train ఇక్కడ స్టాప్ ఉందిగా, కానీ ఆగకుండా వెళ్ళిపోతుంది. అయ్యమ్మ, అన్ని రైల్వే స్టేషన్లో కూడా పెద్ద పెద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కడుతున్నారండి. ఒక్క మన Rajahmundry వదిలేశారు అలాగా అనౌన్స్మెంట్ ఇచ్చాడు.
Doctor N T R Chennai Central Howrah Mail Superfast Express ఒకటవ నంబరు ప్లాట్ఫామ్ మూడు गाड़ी संख्या एक दो आठ चार शून्य Doctor N T R Chennai Central Howrah Mail Superfast Express platform क्रमांक एक पर आ चुकी है। Train number one two eight four zero Doctor N T R Chennai Central Howrah Mail Superfast Express has arrived on platform number one.
Nidadavolu railway స్టేషన్లో ఐకానిక్ బ్రిడ్జ్లు అయితే కడుతున్నారండి, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చూసారా? నిడదవోలు, Tadepalligudem, ఏలూరులో కూడా కట్టే ఉండొచ్చు, కట్టే ఉంటారు. kakinada మధ్య తిరిగే శేషాద్రి ఎక్స్ప్రెస్లో ఈరోజు మనం train journey చేయబోతున్నాం అండి. మనకి అవతల పక్కన చూసారా ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద, ఇప్పుడు అందులో నుంచి మనం ఇందులోకి మారాము. howrah chennai మెయిన్ మెయిల్ chennai నుంచి ఇప్పుడు howrah కి వెళ్తుంది చూసారా, దానికి అనౌన్స్మెంట్ కూడా వచ్చేసి అది వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది. అందులోంచి మనం ఇప్పుడు వచ్చి ఇందులోకి మళ్ళీ మారాము, ఎందుకంటే అందులో journey చేయొచ్చు. బట్ మన chennai మెయిల్ అయితే బయలుదేరిపోయిందండి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద నుంచి. ఇప్పుడు మనకి ఇది అదే ఇది బయలుదేరిన తర్వాత ఇది కూడా బయలుదేరుతుంది శేషాద్రి ఎక్స్ప్రెస్. అసలుకైతే కనుక ఇప్పుడు అడిగి ఇది బయలుదేరిపోయిందేమో అనుకున్నా నేను, కాదు. నేనైతే కనుక ఈ ట్రైన్లో journey ని ఈ ఎక్స్పీరియన్స్ అంటే అంత బాగా చేయలేదండి, ఎందుకంటే పెద్దగా ఎక్కువ దూరం కూడా చేయలేదు కదా, కేవలం ఒక ఇరవై కిలోమీటర్లు మాత్రమే journey చేసాం ఈ ట్రై ఈ ట్రైన్లో. శేషాద్రి ఎక్స్ప్రెస్కి మనకి రెండు జనరల్ కోచ్లు మాత్రమే ఉంటాయండి. ఒకటి ఇంజిన్ వెనకాల ఉంటుంది, ఇంకోటి చివర ఉంటుంది. అది మనకి అంత హెవీ క్రౌడ్ ఏం కాదు, ఎంత ఖాళీగా ఉందో చూసుకోవచ్చు. మనకి శేషాద్రి ఎక్స్ప్రెస్ వెళ్ళింది కదండి howrah మెయిల్, అది చాగల్లు బ్రాహ్మణగూడెం దగ్గరికి వెళ్ళాక అప్పుడు కానీ మన ట్రైన్కి అయితే సిగ్నల్ ఇస్తారేమో. పర్వాలేదు, లేట్ అయినా పర్వాలేదు. ఆ మెయిల్ ఎక్స్ప్రెస్ మనం journey చేయొచ్చు, కానీ లాంగ్ journey దాకా అంటే కానీ కష్టం అండి. అది వర్షాకాలం అయితే కనుక ఎంత దూరమైనా పర్వాలేదు, చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ఎండాకాలం మాత్రం మెయిల్ ఎక్స్ప్రెస్లో చేయడం కష్టం, ఎందుకంటే అంతమంది క్రౌడ్లో హెవీగా ఉంది, ఇంక ఎందుకులే మనకి అని చెప్పేసి ఇంక దిగిపోయా. బట్ ఏసీలో అయితే కనుక ఎంత దూరమైనా మనం travel చేయొచ్చు, ఎక్కడ దాకైనా సరే. అయ్యా train ఎలా వెళ్ళగానే మన train కూడా సిగ్నల్ అయితే ఇచ్చేసాడండి శేషాద్రి ఎక్స్ప్రెస్కి.
ఇంకా నేను అది బ్రాహ్మణ కూడా దాటాక అవుతుందేమో అనుకున్నా, బేగానే ఇచ్చేసారు. మనకి Seshadri express Godavari railway station మీదుగా వెళ్తుందో లేదో చూద్దామండి, లేదా రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తుందో లేదో చూద్దాం. అంటే ఇప్పుడు అసలు నేను అటేపు నుంచి వెళ్తుందాం అనుకుంటున్నా, రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ నుంచి. కొవ్వూరు రైల్వే స్టేషన్లో శేషాద్రి ఎక్స్ప్రెస్కి అయితే హాల్ట్ లేదండి, కానీ అన్షెడ్యూల్ హాల్ట్. అదేంటి అంటే ముందు మెయిల్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, అది వెళ్ళేదాకా మనకి అక్కడ హాల్ట్ ఉంటుంది అనమాట. కొవ్వూరు రైల్వే స్టేషన్లో మనకి వేరే train తో అయితే క్రాసింగ్ పడిందండి. క్రాసింగ్ వస్తుంది చూడండి, ఏ train చూద్దాం. train వచ్చేసింది. ఏం train చాలా నెమ్మదిగా వస్తుంది. ర్యాప్ సెవెన్ లోకోమోటివ్. ఈ train ఆపితే బాగున్నాయి, అందులోకి జంప్ అయిపోదాం. ఆ train ఏదో చూద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి, వెళ్ళిపోయింది. ఇప్పుడు మన train క్రాస్ అవుట్ చేసింది S M V T Baglapur super fast express అండి. దీని తర్వాత ఇంకోటి ఉంది వెనకాల ఫస్ట్ వేదర్లో, దానికి కూడా మన train క్రాస్ ఓవర్ ఉంటుంది. train ఇంకా సిగ్నల్ అయితే ఇవ్వలేదు దానికి, కానీ ఆ train కూడా దీని వెనకాలే ఉంది ఫస్ట్ వేదర్లో. చూద్దాం, దానికి కూడా క్రాసింగ్ పెట్టేస్తారేమో ఇక్కడ. మనకి వెనకాలే kanyakumari సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉందండి, kanyakumari howrah. దీని వెనకాలే just Kovvur railway station out సైడ్లో ఉంది. మనకి ఈ train వదిలేశాడు. ఇది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ నుంచి వెళ్తుందేమో అనుకుంటున్నా, చూద్దాం ఒకసారి. మన Rajahmundry ని ఎంత అందంగా చూపించిన ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే. అసలు యాక్చువల్గా అయితే నేను ఎలాగ ఎంకరేజ్ చేయను ఫోన్ రికార్డ్ చేయడానికి, బట్ మన Rajahmundry అందాలు చూపించడానికి ఇదే మంచి ఉపాయం. ఓం నమః శివాయ. Welcome to Rajahmundry Godavari railway station. I love Rajamahendravaram. Any time ఎప్పుడైనా సరే మీ అందరికీ తెలుసు కదా నాకు Rajahmundry అంటే ఎంత పిచ్చి అనేది. గోదావరి రైల్వే స్టేషన్లో ఐఆర్టీసీ వెండర్స్ నేను చాలా రోజుల తర్వాత చూశానండి. అసలుకైతే కనుక మనకి ఎప్పుడైతే ఈ కోవిడ్ వచ్చిన తర్వాత చాలా ట్రైన్స్ క్యాన్సిల్ చేసేసారో రాజ్ గోదావరి రైల్వే స్టేషన్కి, అప్పుడే ఇంక ఇక్కడ ఇక్కడ జరిగే వ్యాపారం అంతా కూడా చాలా మటుకు స్పాయిల్ అయిపోయింది. మనోడు ఆపకుండా జాయిగా నిదానంగా తీసుకువెళ్తున్నాడు. ఆగిపోద్ది అనుకుండా ఆపుతాడు, ఆపేసాడు.
దిగాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనకి ప్రతి train గోదావరి స్టేషన్ ఆపితే కనుక ఇక్కడే చాలా మందికి Rajahmundry దిగాల్సిన వాళ్ళందరూ కూడా ఇక్కడే దిగిపోయి వీళ్ళు వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి ఇది బాగా వెసులుబాటు ఉంటుంది. మన ట్రైన్కి సిగ్నల్ అయితే ఇచ్చేసాడు, ఎక్కేవాళ్ళే. చూడండి ఎక్కడ ఆపాడు, స్టేడియం దగ్గర ఆపాడు, కరెక్ట్గా తీసుకొచ్చా. మేము ఇక్కడేమో నాకేమో నాకేం కళ్ళు తిరిగేస్తే చిన్నప్పుడు అనుకునేవాడిని, గోదావరి స్టేషన్లో train ఆగినప్పుడు ఇక్కడ ఆగినప్పుడు బాగున్నా ఎలా దిగి నడుచుకుని వెళ్ళిపోదాం ఇంటికి అనుకు ఆటో ఎక్కితే మళ్ళీ అనుకునేవాడిని. Rajahmundry నుంచి అయితే అప్పుడు ఆటోలు బేగా దొరికేవి కాదు కదా. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి Rajahmundry మేము కార్ షెడ్ అది మొత్తం దేశంలోనే, అదే సౌత్ ఇండియాలో అన్నింటికి కూడా మనకి ఇక్కడ రిపేర్లు అయితే చేస్తారు, రిపేర్లు మెయింటెనెన్స్ చేస్తారు మన Rajahmundry మేము కార్ షెడ్లో మేము ట్రైన్స్ కన్నిటికి కూడా. అంతకుముందు మొత్తం తుప్పలతో ఉండేది, పర్లేదు బాగానే ఓపెన్గా చేసుకొచ్చారు మేము కార్ షెడ్ Rajahmundry. ఇదిగోండి మన Rajahmundry మేము కార్ షెడ్ అది. ట్రైన్స్ ఏం లేవు, నా చివరి ఉన్నాయి కదా మేము ట్రైన్స్. ఇక్కడ మెయింటెనెన్స్ రిపేర్లు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ చేస్తారు మెమో ట్రైన్లకి. ఇక్కడ మొత్తం ఇంకా పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు అయితే మన Rajahmundry railway station లో. ఎక్కువ ట్రాక్స్ చేసి ఎక్కువ ఒకవేళ ట్రైన్స్ వచ్చినా సరే, అదే Rajahmundry ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్ వేసినా ఇక్కడ తీసుకొచ్చి పార్కింగ్లో పెడతారేమో ఇదంతా కూడా నేను అనుకుంటున్నా. మరి ఫైనల్గా అయితే మనం Rajahmundry railway station platform number మూడుకి వచ్చామండి. నేనేమో నాలుగుకే అంతకు వెళ్తాను అనుకున్నాను, ఎందుకంటే దీనికి ఇంత దీని ముందే రెండు సూపర్ ఫాస్ట్ ట్రైన్లు వచ్చాయి, అవన్నీ కూడా ఉంటాయేమో అనుకున్నా. బట్ లేట్ వల్ల పర్లేదండి, దా వాటిని పంపించేసి మనం దాన్ని జాగా తీసుకొచ్చేది. ఇప్పుడే Rajahmundry Vijayawada మేము ప్యాసింజర్ వెళ్ళిపోయాం. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్. అండ్ ఇప్పుడు మనకి ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ మీదకి kanyakumari సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే వస్తుంది. అదే కొవ్వూరులో మీకు చెప్పాను కదా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ kanyakumari ఇప్పుడు నాలుగో నెంబర్కి వస్తుంది.